Telangana అధికార కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి సెగలు రాజుకుంటున్నాయి. ఆ పార్టీకి చెందిన సీనియర్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తాను అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాబోనని సంచలన ప్రకటనలు చేశారు. ఈరోజు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా గన్ పార్క్ వద్దకు తన మద్దతుదారులతో చేరుకున్న రాజగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. అమరవీరుల స్తూపం తమకు గుడితో సమానమని, అక్కడికి రావడానికి ప్రత్యేక కారణాలు అవసరం లేదని అన్నారు. ఈరోజు తరువాత తాను మళ్లీ శాసనసభకు రాబోనని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో ముఖ్యంగా కామారెడ్డి ప్రాంతంలో ప్రజలు వరదలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ సమయంలో వారికి అండగా నిలవడమే తన కర్తవ్యమని ఆయన పేర్కొన్నారు. తన అనుచరులతో కలిసి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు భరోసా కల్పిస్తానని తెలిపారు.
చాలామంది నా మిత్రులు, అభిమానులు, నాయకులు కూడా, మేము కూడా మొట్టమొదటి రోజు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మీరు పోతున్న సందర్భంగా మీతో వెంట వస్తాం. అలాగే అందరం కూడా పోయేటప్పుడు అమరవీరుల స్తూపం దగ్గర జోహార్లు అర్పించి శ్రద్ధాంజలి ఘటించే అమరవీరులకు సైల్యూట్ కొడదాము అని చెప్పేసి అందరం కలిసి అప్పటికప్పుడు నిన్న రాత్రి అనుకోవడం జరిగింది. నాతో పాటు ఇక్కడికి వచ్చిన మా నా మిత్రులు, అభిమానులు, మా నాయకులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడ్డది త్యాగాల పునాదుల మీద. ఈ రాష్ట్రం అరవై ఏండ్ల కల నెరవేరింది త్యాగాల పునాదుల మీద. తెలంగాణ ఉద్యమకారులు వాళ్ళ కష్టం, ఎంతోమంది అమరవీరుల ఆత్మ బలిదానాల త్యాగమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రం ఒక మన స్తూపం, అమరవీరుల స్తూపం అంటే మాకు గుడితో సమానం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం ఎవరైతే ప్రాణాలు అర్పించిండ్రో అమరవీరులు ఎప్పుడూ ప్రజల గుండెల్లో ఉంటారు సజీవంగా. అందుకనే మొట్టమొదటి సమావేశం కాబట్టి నేను ఇక్కడికి రావాలని, ఇక్కడికి వచ్చి ఒకసారి అమరవీరుల స్తూపాన్ని దర్శించుకోవాలని రావడం జరిగింది. అంతే తప్పితే ప్రత్యేకంగా ఏం లేదు. దీంతో పాటు ఈ ఈ మధ్య వరదల వల్ల కామారెడ్డి పరిసర ప్రాంతాల్లో ఎంతో మంది ఎఫెక్ట్ అయ్యారు కాబట్టి నేను మా సహచర మిత్రులందరూ కూడా ఆ వరద బాధితులకు సహాయ కార్యక్రమాల్లో మేము పాల్గొంటానికి పోతున్నాం. ఇది మొట్టమొదటి మొట్టమొదటి రోజు సమావేశం కాబట్టి ఇక్కడికి రావడం.
బాలాపూర్ గణనాథుణ్ణి దర్శించుకున్నారు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి. ఆయనకు ఘన స్వాగతం పలికారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొలాన్ శంకర్ రెడ్డి, అందెల శ్రీరాములు, రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ రామచందర్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, వీరితో పాటు బీజేపీ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. బాలాపూర్ కమిటీ అధ్యక్షుడు నిరంజన్ రెడ్డి గణనాథుని దర్శింపచేశారు.
శాలువాతో సన్మానించారు. ప్రహ్లాద్ జోషి మీడియాతో మాట్లాడుతూ సిద్ధరామయ్య పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బీజేపీ చీటింగ్ చేసి అధికారంలోకి వచ్చారు అని అనటం సమంజసం కాదన్నారు. కాంగ్రెస్ పార్టీ అప్పుడు రాలేదు. హిమాచల్లో గెలిచాం, జార్ఖండ్లో గెలిచాం. సనాతన ధర్మాన్ని కాపాడితే వస్తాం. కాంగ్రెస్ ప్రధానమంత్రి తల్లి గురించి చెప్పడం మేము ఖండిస్తున్నాం. ఆమె తల్లి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ క్షమాపణ కోరాలి అని అన్నారు.
गणेश उत्सव समिति का इस ऐतिहासिक गणेश उत्सव का गणेश प्रतिष्ठापन जहाँ हुआ है, मैं आज पहली बार इधर मैं विजिट किया हूँ, दर्शन किया हूँ। मुझे बहुत प्रसन्न हुआ है। इतनी बड़ी मात्रा में लोग भक्ति भाव से जो इधर धार्मिक विधि विधान के साथ एक धर्म जागृति का अभियान कर रहे हैं, ये देखते हुए मुझे बहुत प्रसन्न भी हुआ है। मैं बहुत खुश हूँ और अपने आप को मैं सौभाग्यशाली मानता हूँ कि इतने बड़े जो प्रतिष्ठापन हुआ है गणेश जी का, ये दर्शन करते हुए मुझे बहुत आनंद हुआ है। और इसके कारण हैदराबाद में हिंदू जागृति, पूरा तेलंगाना में एक हिंदू जागृति का जो माहौल पैदा हुआ है, ये भी हमारे लिए एक अच्छे अनुभव है। और लेकिन देश में आप सब जानते हो, ऐसे जो हिंदू संप्रदाय है, हिंदू श्रद्धा केंद्र है, वो ध्वस्त करने के लिए कुछ लोग हमेशा लगे रहते हैं। जैसे आपने देखा होगा, धर्मस्थल एक प्रसिद्ध क्षेत्र है कर्नाटक में, जहाँ हिंदू, हर हिंदू उधर जाते हैं। वो दक्षिण का काशी माना जाता है। उधर पूरा वो ध्वस्त करने का कोशिश हुआ है।
కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఎన్నికల స్టంట్ రాజకీయాలు చేస్తుందని విమర్శించారు బీఆర్ఎస్ నాయకుడు వికారాబాద్ జిల్లా పరిగి మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించేలా కేసీఆర్ ప్రణాళికలు సిద్ధం చేసి దాదాపు నాలుగు రిజర్వాయర్లు పూర్తి చేశారని పేర్కొన్నారు. లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నిర్మించాల్సి ఉండగా ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడం జరిగిందన్నారు. గతంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నిర్మించొద్దని కాంగ్రెస్ నాయకులు కేసులు వేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్లైనా ఒక్క ప్రాజెక్టు కోసం తట్టెడు మట్టి ఎత్తలేదని, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని ప్రాజెక్టుల రాగం తీస్తున్నారని ఎద్దేవా చేశారు.
సాగు ఎంతో ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లలో దాదాపు మూడింతల సాగు పెరిగింది, పంట కూడా అదే రకంగా పెరిగింది. తెలంగాణ రాకముందు అరవై లక్షల మెట్రిక్ టన్నులు వండుతుంటే ఒడ్లు తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపు రెండున్నర కోట్ల మెట్రిక్ టన్నుల ఒడ్లు వండింది. దానికి కారణము ప్రాజెక్టులే. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అనేది మహబూబ్ నగర్తో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల్లో దాదాపు పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించాలన్న లక్ష్యంతో దాదాపు ఐదు రిజర్వాయర్లు నిర్మించుకొని సాగే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. మరి కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఈ ప్రాజెక్ట్ రావద్దని అనేక కేసులు వేసింది. నాకు తెలిసి దేశంలో ఏ ప్రాజెక్టుల మీద వేయనన్ని కేసులు పాలమూరు రంగారెడ్డి మీద వేసింది. అయినా కూడా ఆ ప్రాజెక్ట్ పనులు ఎక్కడ కూడా ఆపకుండా ఆ కేసులన్నీ కూడా ఎదిరించి ఆ కేసులన్నీ కూడా కొట్లాడి దాదాపు ఐదు రిజర్వాయర్లు కూడా దాదాపు తొంభై శాతం పనులు పూర్తయినాయి. నార్లాపూర్ కానీ, వట్టెం కానీ, ఇలా కరవేన, ఉద్దండాపూర్, లచ్చిందేపల్లి ఒకటే మిగిలి ఉండే. కానీ ఆ కేసుల వలన కొంచెం జాప్యం జరిగింది. ప్రాజెక్టులు అన్నీ కూడా దాదాపు పూర్తయినాయి. అన్ని అంటే రిజర్వాయర్లు అన్ని, కాలువల పనులు ఒకటే పెండింగ్ ఉండే. దాదాపు తొంభై శాతం పూర్తయినాయి ప్రాజెక్టులన్నీ కూడా. అదేవిధంగా మరి అప్పుడే ఎన్నికలు రావడం, ఎన్నికల ముందే దాదాపు తొమ్మిది వేల కోట్లతోటి కాలువల కోసము టెండర్లు కూడా వేయడం జరిగింది. మరి దురదృష్టం ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నెలలు గడుస్తుంది. ఇరవై నెలల కాలంలో ఒక్క తట్టెడు మట్టి కూడా ఏ ప్రా రిజర్వాయర్ కింద కానీ కాలువల పనులు కూడా చేయకుండా అప్పుడు చేసినటువంటి టెండర్లను అన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది.
విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు అల్వాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ శ్వేతపై మేడ్చల్ జిల్లా కలెక్టర్ సస్పెన్షన్ వేటు వేశారు. ఈ నెల ఇరవై ఆరున అల్వాల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ మను చౌదరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని ఆదేశించారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసినప్పుడు డాక్టర్ శ్వేత విధుల్లో లేకపోవడంపై కలెక్టర్ శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సెలవు లేకుండా విధులకు గైర్హాజరు కావడంలో జిల్లా కలెక్టర్ మను చౌదరి ఆదేశాల మేరకు డిఎంహెచ్ఐ ఉమాగౌరి అల్వాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ శ్వేతను సస్పెండ్ చేశారు.
ఒక షీట్ చెక్ చేస్తారా? ఇప్పుడు మీకు సపోజ్ ఈ డబ్బాలు ఉన్నాయి, డబ్బాల్లో if at all ఏమైనా ఎక్స్పైర్ అయిపోయినాయి ఉన్నాయి అనుకుంటే
వాళ్ళు రిజిస్టర్‌లో మేము రాస్తారు కదా సార్, అది చూసి వాళ్ళు చెక్ చేస్తారు.
అట్లా అంటలే, వాళ్ళు రాయాలంటే వేరే వాళ్ళు ఎవరు లేరు, మీరే ఉన్నారు. మీ ఫార్మసిస్ట్ లీవ్లో ఉంది అంటే అర్థం ఏంటి? ఎవరు దాని బాధ్యతను చేపట్టారో వారే ఫార్మసిస్ట్ అనుకోవాలి. ఇప్పుడు అందుకని మీకే చెప్తున్నాను మీకు ఇప్పుడు.
Okay sir.
ఎందుకంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్, మీరు ఎక్స్పైరీ రిజిస్టర్ మెయింటైన్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ నెల, ఇప్పుడు August నడుస్తుంది, సెప్టెంబర్లో ఏవి ఎక్స్పైర్ అవుతున్నాయో రిజిస్టర్లో ఉంటే మీరు టక్మని ఇప్పుడు చెప్పేటట్టు ఉండాలి నాలుగైదు పేర్లు.
Okay okay
అవి చెప్పలేదు అంటే అర్థం ఏంటి? మీరు దాని మీద పెద్దగా ఇప్పుడు అంత ఫోకస్ లేదు. ఇచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారు సార్? ఇప్పుడు ఇవి ఉన్నాయి, సపోజ్ ఇట్లా షీట్ కట్ చేశారనుకోండి, వీటి మీద కొన్నిటి మీద ఉన్నాయి. ఇప్పుడు ఇది ఇచ్చారు, దీనికి ఎట్లా తెలుస్తుంది ఎక్స్పైరీ ఎప్పుడైనా? ఇదైతే చెప్పగలుగుతారు, దీని మీద లేదు కదా. మీరు షీట్ని మొత్తము పదో ఇరవై ట్యాబ్లెట్ షీట్ మొత్తం ఇవ్వరు కదా, కట్ చేసి రెండో మూడో నాలుగు ఇస్తారు. ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నారు. ఇది చూసినప్పుడు మీరు చెప్పడం కూడా కష్టం. అంటే ఒకటి అట్లీస్ట్ ఎక్స్పైర్ అవుతున్నవి మీకు అంటే ప్లేస్ ఉందో మరి లేదో కానీ ఎటైనా సైడ్కి ఒక సైడ్కి చిన్న టేబుల్ లాగా ఏదైనా పెట్టుకొని అయిపో వస్తున్నాయి. అట్లీస్ట్ ఈ నెక్స్ట్ మంత్ ఇప్పుడు ఆగస్ట్లో పోయి సెప్టెంబర్ ఈ రెండు పెట్టుకుంటే వన్స్ ఆ డేట్ అయిపోయింది అన్న తర్వాత దాన్ని డిస్పోజ్ చేసేయటమే ఇక. Do not use which have expired beyond their use date ఉన్నది.
కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆరవ ఫేజ్లో విషాదం చోటు చేసుకుంది. ఆర్థిక ఇబ్బందులు తాళలేక శుక్రవారం ఉదయం భర్త రామకృష్ణను చంపేసి భార్య రమ్యకృష్ణ సైతం చనిపోదామని అనుకొని గొంతు కోసుకొని ఆత్మహత్యాయత్నం చేసింది. సదరు ఓనర్ వెంటనే పోలీసులకు తెలిపారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలను సేకరించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అనంతరం భార్యాభర్త నుండి వివరాలు సేకరించి ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బందులు తలెత్తడంతోనే ఈ ఘటన చోటు చేసుకుందని పోలీసులు భావిస్తున్నారు. వీరిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. గత నెల రోజులుగా ఆత్మహత్య చేసుకోవడానికి ఇరువురు ప్రయత్నించినట్లు ఏసీపీ రవికిరణ్ వెల్లడించారు.
హండ్రెడ్ డయల్ నుంచి ఒక కాల్ వచ్చిందండి. వాళ్ళని సో అండ్ సో రామకృష్ణారెడ్డి వాళ్ళ వైఫ్ ఇద్దరు సూసైడ్ అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేసినారు. దానిలో భాగంగానే హస్బెండ్ను లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కూడా కత్తి పెట్టి వాళ్ళు కోసుకోవడం జరిగింది. ఫస్ట్ చేల మీద కోసుకోవడం, తర్వాత కడుపు మీద కోసుకోవడం, తర్వాత గొంతు మీద కోసుకోవడం. అయితే ఈ అటెంప్ట్ మూడు నాలుగు రోజులు చేస్తున్నట్టు వాళ్ళు. అయితే వాళ్ళ వైఫ్ వాళ్ళ మనకు హండ్రెడ్ డయల్ కాల్ చేస్తే మన పోలీస్ సిబ్బంది వాళ్ళందరూ కూడా వచ్చిండ్రండి. వచ్చేటానికి అప్పటికే అతని హస్బెండ్ చనిపోయి కనబడ్డాడు మనకు అందులో. అయితే రీజన్ ఏంటంటే అతని కడుపు బ్లీడింగ్ అంటే హ్యామరేజ్ అయి చనిపోవడం జరిగినట్టు కనబడుతుంది. చూ చూస్తుంటే ఆ వైఫ్ కూడా ఆమె గొంతు దగ్గర కూడా బాగానే కోసుకుంది. అయితే పూర్వాపరాలను పరిశీలిస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళకు దాదాపుగా ఫైనాన్షియల్లీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నట్టు తెలుస్తున్నది. వాళ్ళు కూడా ఇంతకుముందు ఒక ఒక రెస్టారెంట్ ఒకటి పెట్టడం జరిగిందట. అందులో కూడా వాళ్ళు భారీ ఎత్తున లాస్ అయినారు. ఆ తర్వాత ఇంకా రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు, అందులో కూడా బాగా లాస్ అయినట్టు తెలుస్తున్నది. సో వీళ్ళకు అప్పులు కూడా బాగానే ఉన్నట్టు కనబడుతున్నాయి వీళ్ళకు. సో వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళందరూ కూడా హ్యూమిలేట్ చేయడం, ఆమెతో మాట్లాడితే తెలిసింది ఏంటంటే ఫ్యామిలీలో కూడా ఆమె వాళ్ళని కొంచెం చిన్న చూపు చూడడం, ఈ డబ్బులు అప్పులు పాలవడం, సో బతికే దారి లేక మేము ఈ సూసైడ్ అటెంప్ట్ ప్రయత్నం చేసినామని చెప్తున్నారు. అయితే హస్బెండ్ మాత్రం హ్యామరేజ్ వల్ల చనిపోవడం జరిగింది. ఆమెను ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆమె ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తామండి.
అంటే భర్తను భార్య గాయపరిచిందా లేదా?
ఇద్దరు కలిసి గాయపరుచుకున్నారండి వాళ్ళిద్దరు కూడా. వాళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే భార్య అని భర్త వీళ్ళిద్దరు సూసైడ్ అటెంప్ట్ చేద్దామనే ప్రయత్నంలో ఇద్దరు కత్తి పెట్టి కోసుకోవడం జరిగింది.
వికారాబాద్ జిల్లా పరిగి మండలం మాదారం గ్రామంలో పద్మమ్మ అనే మహిళ హత్యకు గురైంది. ఊర్లోని కళ్ళు దుకాణం ముందు సందులో మహిళ మృతదేహం ఉండటాన్ని స్థానికులు గమనించారు. మహిళ కుడికన్ను భాగంలో రక్తంతో గాయాలు ఉండటం గమనించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. కళ్ళు దుకాణం నడిపిస్తున్న వ్యక్తిపై మహిళ కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు సదరు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
వస్తారా డాక్టర్ ఉన్నారా?
అరే సార్ మాట్లాడతారమ్మా, రండి.
వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధి Vijayapuri colony phase two road number పద్దెనిమిదిలో భారత మాతా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గణేష్ మూర్తి ముందు పెట్టిన లడ్డు దొంగతనం చేశారు కొంతమంది యువకులు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాల్లో స్పష్టంగా రికార్డయ్యాయి.